హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను Meesho నుండి మరొక కొత్త పట్టు శారీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ శారీ కూడా చాలా ట్రెండింగ్ అయితే ఉందండి. ఈ పట్టు శారీ మనకి లో ప్రైస్కే మంచి క్వాలిటీ పట్టు శారీ అయితే తెప్పించానండి. నేను వరమహాలక్ష్మి కోసం అయితే తెప్పించాను. నెక్స్ట్ మంత్ శ్రావణ మాసం ఎలాగో స్టార్ట్ అయిపోతుంది కదా, ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. మనకి రీజనబుల్ ప్రైస్కే వచ్చేసింది. ఎయిట్ హండ్రెడ్ బిలోనే ఈ పట్టు శారీ అయితే వచ్చేసింది. చూడండి, పట్టు చూసారా, మనకి బిగ్ సైజ్ పట్టుతో అయితే వచ్చేసింది ఈ శారీ. కట్టుకుంటే కూడా ఎలా ఎక్కడ తీసుకున్నారని ప్రతి ఒక్కరు అడుగుతారండి, అంత బాగుంది. మనకి పింక్ పర్పుల్ గోల్డ్ కాంబినేషన్తో అయితే పట్టు అనేది వచ్చేసిందండి. లోపల చూసారా, పళ్ళు పాట అయితే మనకి పైట చెంగు అండి. ఇది మొత్తము మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. లోపల సైడ్ చూసారా, ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. మనకి ఎక్కడ కూడా హెమ్మింగ్ కానీ వీవింగ్ కానీ లేసే విధంగా అయితే అస్సలు లేదండి. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా పీచు కూడా అస్సలు లేదు. శారీ క్వాలిటీ అంత బాగుంది. మనకి ఆరెంజ్ మీద పింక్, పర్పుల్, కొంచెం బ్లూ కాంబినేషన్తో అయితే బార్డర్స్ అయితే ఇచ్చేసారండి. గోల్డ్ కాంబినేషన్ అయితే ఎక్కువగా ఉంది. చాలా బాగుందండి లుక్ అయితే. మనకి చిన్న చిన్న బూటీస్ రావటం వల్ల, కడ్డీ వర్క్ రావటం వల్ల మనకి శారీ అనేది లుక్ అనేది చాలా బాగుంది. చూడండి, లుక్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇప్పుడు peacock design, purple colour borders అయితే ట్రెండ్ అవుతున్నాయండి ఎక్కడ చూసినా కూడా. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. షైనింగ్ అయితే బాగుందండి. శారీ పైన వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. కింద వచ్చేసరికి బిగ్ సైజ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారండి. దీనికి బ్లౌజ్ అనేది మనకి సేమ్ పైట చెంగు ఎలాగిచ్చారో పళ్ళు పాటు సేమ్ అలాగే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారండి. ఇక్కడ నేను లాస్ట్ ఇయర్ కాబట్టి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి నాది. సేమ్ పైట చెంగు కలరే మనకి బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చేసారు. Quality excellent. కుదిరితే నేను స్క్రీన్ స్క్రీన్ మీద మీకు అమ్మవారు కట్టించిన పిక్ ఫోటో ఉంటే కూడా నేను స్క్రీన్ మీద అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. లుక్ అయితే వేరే లెవెల్లో ఉందండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి రీజనబుల్ ప్రైస్కే వచ్చింది కాబట్టి ఈ శారీ
ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఉందండి. నేను ట్యాజిల్స్ అయితే ఈ బ్లౌజ్కి అయితే నేను ట్యాజిల్స్ అయితే ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నాను. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ట్రై చేయండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే వీడియో అయితే ఎంతో కష్టపడి తీస్తాం కదండి, ఒక లైక్ చేసి షేర్ చేస్తే నా వీడియో మరికొందరికి చేరువ అవుతుందనే చెప్తున్నాను.
చూడండి, పైన పైన వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్తో చిన్న బార్డర్ అయితే ఇచ్చేశారు. శారీ మొత్తం ఈ విధంగా కడ్డీ వర్క్తో గోల్డ్ కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. కూడా మీకు వీడియోలు అయితే పూర్తిగా చూపిస్తాను. చూడండి, ఎట్టు ఫోల్డ్ చేస్తే అలాగే ఉండిపోతుంది, అంత స్టిఫ్గా కూడా ఉందండి. బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇందులో కలర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి, ట్రై చేయండి. అలాగే ఈ శారీ నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. నా వీడియో మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి మీ నుంచి అండి. మీరు సపోర్ట్ చేయటం వల్లే నా వీడియోకి అయితే మంచి రెస్పాన్స్, మంచి వ్యూస్ అనేది వస్తున్నాయి. Thanks అండి అందరికి కూడా నా వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కో కోరుకుంటున్నానండి. కొన్ని వాటికైతే లింక్స్ అడుగుతున్నారండి, త్వరగానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి ట్రెండింగ్ శారీస్ అన్నీ. అందుకే ఏమనుకోకండి, నాకు కామెంట్ కూడా చేస్తున్నారండి, నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. మీరు కోడ్స్ అడుగుతున్నారు, లింక్స్ అడుగుతున్నారు, అందులో అవుట్ ఆఫ్ స్టాక్ అయినప్పుడు అలా పెట్టడానికి రాదండి. ఓకేనా, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నా వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు నా ధన్యవాదములు. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ ట్రై చేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో వస్తాను. Bye bye.